హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్ బ్రేకింగ్ న్యూస్. మరి డిఎస్సికి సంబంధించినటువంటి పరీక్షా తేదీలు వచ్చాయి. మరి ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి, ఎప్పటితో ఎండ్ అవుతాయి, అప్లికేషన్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి, ఎప్పటితో ఎండ్ అవుతాయి, అదేవిధంగా జిల్లాల వారీగా ఎస్జిటి పోస్టులు ఎన్ని ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, మొత్తం డీటెయిల్స్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకి వచ్చిన లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. అదేవిధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఇదే లాస్ట్ ఛాన్స్ ఫ్రెండ్స్. ఆల్రెడీ మీకు చెప్పాను, ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, 300 రూపీస్ ఆఫర్ అనేది నిన్న కూడా చెప్పాను. నోటిఫికేషన్ వస్తే మాత్రము 300 రూపీస్ ఆఫర్ ఉండదు. ఈ 6 సపరేట్ గ్రూప్స్ ఆఫర్ కూడా క్లోజ్ చేస్తామని చెప్పాము. సో ఈ రోజు వరకు అయితే ఆఫర్ అయితే ఉంది, ఎవరైనా వినియోగించుకోవాలి అనుకుంటే వినియోగించుకోగలరు. సో మొత్తము డిఎస్సి సిలబస్ని మొత్తము 6 సపరేట్ గ్రూప్స్గా క్రియేట్ చేశాము. GK and current affairs, Telugu content methods, పై విద్యా దృక్పథాలు, educational psychology, EVS, science, social, maths, try methods, అదేవిధంగా ఇంగ్లీష్ కంటెంట్ అండ్ మెథడ్స్, ఇలా 6 సపరేట్ సపరేట్ గ్రూప్స్లో ఏ సబ్జెక్ట్కు సంబంధించినటువంటి లింక్స్ ఆ గ్రూప్లో సెండ్ చేయడం అయితే జరుగుతుంది. మీకు క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా ఉంటాయి. మీరు ఏ సబ్జెక్ట్ వినాలనుకుంటే డైరెక్ట్గా ఆ సబ్జెక్ట్, ఆ క్లాసు, ఆ లెసన్ బేస్ చేసుకొని మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. డిఎస్సి ఎగ్జామ్ తేదీ వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. 1200 రూపీస్ అమౌంట్ది కేవలం 300 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము ఫ్రెండ్స్. ఇంకా ఆఫర్ కూడా లేదు. ఈరోజు ఎవరైతే అమౌంట్ పే చేస్తారో ఈరోజు గ్రూప్స్లో యాక్టివేట్ చేసి మీకు రేపే లింక్స్ సెండ్ చేయడం అయితే జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, లింక్స్ రేపే సెండ్ చేస్తాము. ఒక్కసారి లింక్స్ సెండ్ చేసిన తర్వాత ఇంకా ఈ ఆఫర్ అనేది కొనసాగదు. ఎందుకంటే అన్నీ ఒకేసారి లింక్స్ సెండ్ చేస్తాం కాబట్టి ఇంకా మళ్ళీ రీసెండ్ చేయడం అనేది ఇంపాసిబుల్. సో ఎవరైనా వినియోగించుకోవాలి అనుకుంటే ఇప్పుడే వినియోగించుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, ఇంక ఈ ఆఫర్ అయితే క్లోజ్ అవుతుంది, ఈ ఆఫర్ అయితే క్లోజ్ అవుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే ఇచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకోండి. కేవలం 300. ఈరోజు ఆఫర్ అయిపోయిన తర్వాత ఈచ్ సబ్జెక్ట్ 200 రూపీస్ ఉంటుంది. ఫుల్ కోర్సు 600 లేదా 1200 రూపీస్ అవుతుంది. సో ప్రెసెంట్ అయితే SGT full course all subjects base చేసుకునే 75% డిస్కౌంట్తో కేవలం 300 రూపీస్కే ఇచ్చాము. కంప్లీట్గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, అప్ టు డిఎస్సి వరకు వ్యాలిడిటీ. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. లింక్స్ కూడా ఎప్పుడో కాదు, రేపే సెండ్ చేస్తాము. సో రేపే సెండ్ చేస్తాము. ఈరోజు ఆఫర్ రన్ అవుతుంది. జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి groups purpose or simply SGT purpose అనైనా message చేయండి. నా నెంబర్ సేవ్ చేసుకోండి, MVR Nandyala 8341949272, 8341949272. ఇంక ఈ ఆఫర్ అయితే ఈ రోజుతో 100% అయితే క్లోజ్ అవుతుంది. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే ఫ్రెండ్స్, ఒక్కసారి షెడ్యూల్ చూద్దాము. ఎగ్జామ్ డేట్స్, అదేవిధంగా జిల్లాల వారీగా పోస్టుల సంఖ్యను మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఈ షెడ్యూల్ క్లియర్గా టేబుల్ వైజ్గా ఒక్కసారి మనం అబ్జర్వ్ చేద్దాము. ఇక్కడ ఇచ్చారు చూడండి క్లియర్గా. నోటిఫికేషన్ జారీ సమాచార బులెటిన్ ప్రక్రియ 20వ తేదీ అంటే ఈ రోజు. నిన్న ఎక్స్లో లోకేష్ గారు మొత్తము ఈ షెడ్యూల్స్ అన్ని రిలీజ్ చేయడం జరిగింది. సో అఫీషియల్ సైట్లో ఈ రోజు అనగా ఏప్రిల్ 20 అనగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి బర్త్డే సందర్భంగా అఫీషియల్ సైట్లో ఈరోజు మొత్తము షెడ్యూల్స్ మొత్తము డిఎస్సికి సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ మొత్తము ఈరోజు 10 లేదా 11 కల్లా మొత్తం సమాచారం రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. సో వచ్చినటువంటి షెడ్యూల్ అంటే లోకేష్ గారు ఎక్స్లో డిఎస్సికి సంబంధించినటువంటి షెడ్యూల్స్ మొత్తం రిలీజ్ చేశారు. వాటి పరంగా అబ్జర్వ్ చేస్తే ఆన్లైన్ ద్వారా ఫీజులు చెల్లింపు అప్లికేషన్ గడువు ఈ రోజు నుంచే ఏప్రిల్ 20 నుంచి మే 15 వరకు టైం ఇచ్చారు. సో 25 డేస్ సమయం ఇచ్చారు. సో అప్లికేషన్స్ కూడా ఈ రోజు నుంచే స్టార్ట్. మరి అప్లికేషన్స్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, మరి ఏవైనా డాక్యుమెంట్స్ డౌన్లోడ్ చేయాలనేది మొత్తము ఈరోజు మధ్యాహ్నం లోపు క్లియర్గా మీకు సమాచారం అయితే తెలుస్తుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మాక్ టెస్ట్ అంటే ఫ్రీ మాక్ టెస్ట్ అనేది మే 20 నుంచి ఒక ఫ్రీ మాక్ టెస్ట్ అనేది నెట్లో అవైలబుల్గా ఉంటుంది. హాల్ టికెట్లు వచ్చేసరికి మే 30 నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎగ్జామ్ తేదీలు వచ్చేసరికి జూన్ 6 నుంచి జూలై 6 వరకు. చూడండి, ఎగ్జాక్ట్గా 45 డేస్ సమయమే ఇచ్చారు. ఈరోజు 20వ తేదీ కదా, ఏప్రిల్ ఒక 10 రోజులు, మే ఒక 30 రోజులు, తర్వాత ఒక 5 రోజులు, 30, 5, ఒక 10, ఎంత 45 రోజులు. సో ఎగ్జాక్ట్గా గవర్నమెంట్ ఫస్ట్ నుంచి చెప్తున్న విధానంగానే, గవర్నమెంట్ చెప్పినటువంటి విధంగానే ఎగ్జాక్ట్గా 45 డేస్ మాత్రమే సమయం ఇచ్చింది. ప్రాథమిక కీ వచ్చేసరికి అన్ని పరీక్షలు పూర్తయిన రెండో రోజున ప్రాథమిక, అంటే మనకు 6వ తేదీ వరకు అని ఇచ్చారు కదా. సో అన్ని ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఒక 2 డేస్కి ప్రాథమిక కీ ఇస్తారంటున్నారు. 7 రోజుల పాటు అభ్యంతరాలు స్వీకరించి తరువాత, అభ్యంతరాలు స్వీకరించిన తరువాత 7 రోజులకే తుదికి విడుదల చేసి, తుదికి విడుదల చేసిన 7 రోజుల తర్వాత మెరిట్ జాబితాను ప్రకటించడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ ఓవరాల్గా ప్రాథమిక కీ 2 డేస్, ఇక్కడ ఒక 7 డేస్, ఇక్కడ ఒక 7 డేస్, అంటే ఓవరాల్గా ఒక 20 రోజుల్లో మీకు 20 రోజులు అంటే ఎగ్జామ్స్ అయిపోయిన ఒక 20 రోజుల్లోనే మెరిట్ జాబితా అనేది రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ మనకు జూలై 6వ తేదీ ఎగ్జామ్ అయిపోతే జూలై ఎండింగ్ కల్లా మెరిట్ లిస్ట్ కూడా రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ ఓవరాల్గా 6 ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి? జూన్ 6 నుంచి జూలై 6 వరకు. మళ్ళీ ఫస్ట్ ఎస్జిటి పెడతారా, స్కూల్ అసిస్టెంట్ పెడతారా, అవన్నీ మనము వెయిట్ చేయాల్సిందే అఫీషియల్ సైట్లో పెట్టేంత వరకు. సో ఏది ఏమైనా కానివ్వండి, ఇంకా 45 డేస్ సమయమే ఉంది. ఆ 45 డేస్ని పర్ఫెక్ట్గా వినియోగించుకోండి. ఒక్కసారి పోస్టుల సంఖ్యలు మనం అబ్జర్వ్ చేస్తే ఒక్కసారి చూడండి, ఇక్కడ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ బేస్ చేసుకొని సో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ శ్రీకాకుళం బేస్ చేసుకొని ఇచ్చాడు. శ్రీకాకుళం బేస్ చేసుకొని SA maths 33, SA physical science 14, SA biological science 34, SA social studies 70, ఎస్జిటి ఎస్ఏపిఈ 81, ఎస్జిటి వచ్చేసరికి 113. సో ఓవరాల్గా ఎస్జిటి పోస్టులు మూడు జిల్లాలకైతే కొంచెం డల్గా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. కొంచెం కాదు, చాలా డల్గా కనిపిస్తున్నాయి. మనందరికీ తెలిసింది, అంతకుముందు కూడా తెలిసిన విషయమే. అవి ఏ ఏ జిల్లాల పరంగా అనేది ఒకసారి అబ్జర్వ్ చేస్తే, శ్రీకాకుళం ఒకటి, నెక్స్ట్ ప్రకాశం ఒకటి, నెక్స్ట్ నెల్లూరు ఒకటి. ఈ మూడు జిల్లాలకైతే కొంచెం పోస్టుల సంఖ్య అయితే తక్కువ కనిపిస్తుంది. అంటే తక్కువ ఉందని మీరు నిరుత్సాహపడద్దు ఫ్రెండ్స్. అందరూ అలాగే అనుకుంటారు. ఒక పోస్ట్ ఉన్నా, రెండు పోస్టులున్నా ప్రైమరీగా మనము ప్రయత్నం చేయాలి. ప్రయత్నం ఎప్పటికీ ఆపుకోవద్దు. సో ప్రయత్నం ఎప్పటికీ ఆపుకోవద్దు. సో పోస్టుల సంఖ్యను చూసి నిరుత్సాహపడాల్సిన అవసరమే లేదు. సో ప్రయత్నం చేయడం, 100 1000 పోస్టులున్నా 1000 పోస్టులు నీకు ఉండేది ఒక పోస్టే. 200, 2000 పోస్టులున్నా ఉండేది నీకంటే ఒక పోస్టే. సో 100 పోస్టులున్నా కానీ నీకంటే ఒక పోస్ట్ ఉంది అనేటువంటి ఆలోచనతో మాత్రమే ప్రిపేర్ అవ్వాలి అని ఒక ఫ్రెండ్గా సలహా అయితే ఇస్తున్నా. విశాఖపట్నానికి ఎస్జిటి పోస్ట్ 210 ఉన్నాయి. సారీ, విజయనగరానికి. విశాఖపట్నానికి 239 ఉన్నాయి. ఈస్ట్ గోదావరి 423, వెస్ట్ గోదావరి 420, కృష్ణా 545, గుంటూరు 521, ప్రకాశం 106, నెల్లూరు 105, చిత్తూరు 976, కర్నూలు 1817, కడప 298, అనంతపురం 202. ఇవి ఎస్జిటి పోస్టులను బేస్ చేసుకుని అబ్జర్వ్ చేస్తే. ఇంకా స్కూల్ అసిస్టెంట్ పరంగా మీరు ఒక్కసారి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ పరంగా అబ్జర్వ్ చేశారనుకోండి, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ పరంగా శ్రీకాకుళం 33, విజయనగరం 8, విశాఖపట్నం 59, ఈస్ట్ గోదావరి 64, వెస్ట్ గోదావరి 40, కృష్ణా 52, గుంటూరు 35, ప్రకాశం 94, నెల్లూరు 63, చిత్తూరు 30, కృష్ణా, సారీ, కర్నూలు 90, కడప 44, అనంతపురం 33. అవి మ్యాథ్స్ పరంగా. నెక్స్ట్ లాంగ్వేజ్ పండిట్స్ కూడా చూసుకోండి. ఇంగ్లీషు, హిందీ, తెలుగు కూడా ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయగలరు. Next physical science, biological science ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఇది బయాలజికల్ సైన్స్, ఇది ఫిజికల్ సైన్స్. సో శ్రీకాకుళం పరంగా 1434 physical science, biological science. Vizianagaram 3220, Visakhapatnam 3954 58, East Godavari 71 103, West Godavari 40 64, Krishna 54 142, Guntur 58 86, Prakasam 24 70, Nellore 76 63, Chittoor 29 63, Kurnool 66 74, Kadapa 30 53, Anantapuram 66 74. అదేవిధంగా పక్కన సోషల్ స్టడీస్ కూడా ఇచ్చారు. ఒక్కసారి మీరు సోషల్ స్టడీస్ కూడా అబ్జర్వ్ చేయగలరు. ఈ విధంగా డిస్టిక్ వైజ్గా పోస్టుల సంఖ్యను కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఓవరాల్గా మనకు ఓవరాల్గా ఇక్కడ స్కూల్ ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ బేస్ చేసుకొని, I mean ZP, MPP, MPL district level base చేసుకొని 13,192 పోస్టులు. నెక్స్ట్ ట్రైబల్ వెల్ఫేర్ బేస్ చేసుకొని మొత్తము 881 పోస్టులు రిలీజ్ చేయడం జరిగింది ట్రైబల్ బేస్ చేసుకొని. నెక్స్ట్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ స్కూల్స్ని బేస్ చేసుకొని 15 పోస్టులు, మొత్తము 15 పోస్టులు. నెక్స్ట్ టోటల్ వేకెన్సీలు వచ్చేసరికి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. ఒక్కసారి మీరు ఈ ఫిగర్ కూడా అబ్జర్వ్ చేయవచ్చు. మొత్తం క్లియర్గా మనం అబ్జర్వ్ చేస్తే district level 14,088, state level, zonal level 2,259, total 16,347 పోస్టులకి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఇంకా ఆలస్యం చేయవద్దు, మీ ప్రిపరేషన్ కొనసాగించండి. ఎటువంటి నిరుత్సాహపడద్దు, టెన్షన్ పడద్దు. మెయిన్గా టెన్షన్ పడకుండా హ్యాపీగా మీరు ఓన్లీ ప్రిపరేషన్ మీద మాత్రమే ఫోకస్ చేయండి. ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తారు. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. మరి ఎస్జిటి వాళ్ళు మన క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే ఈరోజే బెస్ట్ ఆఫర్. ఇంకా ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి పర్పస్ అని మెసేజ్ చేయండి. ఎస్జిటి ఫుల్ కోర్స్ కేవలం 300 రూపీస్కే ఇవ్వడం అయితే జరిగింది. ఈ ఒక్కరోజు మాత్రమే ఆఫర్. లింక్స్ రేపు సెండ్ చేయడం అయితే జరుగుతుంది.